హై వ్యూవర్స్, గత కొద్ది నెలల నుంచి కూడా బీహార్కి సంబంధించి న్యూస్ ఇస్తున్నప్పుడు మనం మాట్లాడుకున్న దానిలో మొట్టమొదటి నేను చెప్పేది ఏంటంటే, ఒకప్పుడు బీహార్ అంటే ఎంతో గొప్ప వాళ్ళ గురించి మాట్లాడుకునేవాళ్ళు. ఈరోజు బీహార్ అంటే దేవుడా, నేరాలు చేసేవాళ్ళు, ఘోరాలు చేసేవాళ్ళు, బ్రిడ్జిలను లేపే అంటారు, అడ్డదిడ్డంగా ఏమంటారు, ఏదంటే దోచుకుపోయేవాళ్ళు, నాశరకం బ్రిడ్జిలు కట్టి కూల్చేవాళ్ళు, ఇది మాట్లాడుకుంటున్నాం. కొత్తగా వచ్చేసి అధికారులు కనపడుతున్నారు. ఏ రకంగా? అవినీతిలో. అలా ఇదిగో ఈ సోమేష్ కుమార్, బీహార్ అతను ఏకంగా కేసీఆర్ మెప్పు పొందడం కోసం జిహెచ్ఎంసీ కమిషనర్గా ఈ సోమేష్ కుమార్ ఉన్నప్పుడు చంద్రబాబు ఇంటిని కూడా కట్టనీయకుండా నానా రకాల ఇబ్బందులు పెట్టాడు. ఈ సోమేష్ కుమార్ ఇప్పుడు ఏమైంది, మొన్న మధ్య ఏపీ గవర్నమెంట్కి అలాట్ చేస్తే నాకు వద్దురా బాబు అని చెప్పి రిజైన్ చేయడం ఇది అయిపోయింది. ఇప్పుడు అసలు ఎక్కడ ఉండే కూడా తెలియదు. కానీ అతని మీద కేసు నమోదైంది. ఏంద్రయ్యా అంటే, ఆనాడు తెలంగాణలో చీఫ్ సెక్రటరీగా ఉన్నప్పుడు అంతా తానే చక్రం తిప్పుతూ కేసీఆర్ కేటీఆర్ ఇంకా వీరు ఎలా చెప్తే అలా అన్నట్టు ఉంటూ ఈలోపు వాళ్ళకి తెలియకుండా చక్రం తిప్పాడు. ఏ రకంగా? భారీ అవినీతి. జిఎస్టీకి సంబంధించి ఆ సాఫ్ట్వేర్ కావచ్చు, మెయింటెనెన్స్ మొత్తం చూసేది ఐఐటి హైదరాబాద్ వాళ్ళట. అక్కడున్న ఒక అసిస్టెంట్ ప్రొఫెసర్ సాయంతో ఆ సాఫ్ట్వేర్ ఏదో మార్పులు చేర్పులు చేసేసి ఒక వాట్సాప్ గ్రూప్ లాంటిది క్రియేట్ చేసి కొంతమంది ట్రేడర్లతో కలిసి భయంకరమైన ఫ్రాడ్. ఏంటా ఫ్రాడు? ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ అని చెప్పేసి గవర్నమెంట్ కొంత రిటర్న్ వచ్చింది వీళ్ళకి, అది పొందారు. దాదాపు 1000 కోట్ల దాదాపు స్కామ్ అది. మామూలుగా ఈ రాష్ట్రంలో తయారైనటువంటి వస్తువులని వేరే రాష్ట్రానికి నువ్వు పంపుతూ కనుక ఉన్నట్టయితే అప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ఐజీఎస్టీ కొంత తీస్తారు. అందులో ఆ ట్యాక్స్లో కొంత వాళ్ళ దగ్గర ఉంచుకుని కొంత వచ్చేసి ఏ స్టేట్లో అయితే ఉన్నారో ఆ స్టేట్లో ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళకి ఇస్తారన్నమాట. సో ఇప్పుడు హైదరాబాద్లో నేను నా దగ్గర వస్తువులు ఏమీ లేవు, కానీ ఆ వస్తువులు మాత్రం నేను పంపుతున్నట్టుగా బిల్స్ రెడీ చేశాను. ఇది పంజాబ్లో ఉన్నటువంటి వ్యక్తికి అన్నట్టు. ఆ పంజాబ్లో ఉన్న వ్యక్తి ఏం చేశాడు, ఆ బిల్స్ ఇవన్నీ తీసుకున్న తర్వాత అక్కడ ఎంటర్ చేసి ఆ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చే ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ అనేది ఉండి చూసారు, అది కొట్టేశాడు. మెటీరియల్ అటు ఇటు ఏం సప్లై కాలేదు, ఓన్లీ బిల్సే. ఈ బిల్స్ చూపించి హడావుడి చేశాడు ఆ సాఫ్ట్వేర్ లోపాన్ని యూజ్ చేసి. అలా బీవరేజ్ కార్పొరేషన్ సంబంధించి అంటే ఈ లిక్కర్కి సంబంధించి కొంతట, అండ్ మెటీరియల్ సంబంధించి ఇనుము రిమైనింగ్ మెటీరియల్ ఏమిటో అవి కొన్నట. ఇలా దాదాపు 1000 కోట్లు అంటండి ఈ సోమేష్ కుమార్ అనే బ్యాచ్ లేపింది. ఎంత దారుణం అండి అసలు. ఏమీ లేకుండా 1000 కోట్లు లేపేశారంటే ఇక ఆల్రెడీ ఉన్నటువంటి వాటిలో ఇంకెంత లేపుంటాడు ఈ మనిషి.
Somesh Kumar, అతను ఆ ఐఐటి హైదరాబాద్ ప్రొఫెసరు, ఈ మరి కొంతమంది 5 6 మీద ఎఫ్ఐఆర్ నమోదే. ఇందులో ఇంకెంతమంది ఉన్నారు వెనక, మంత్రులు కూడా ఎవరు ఉన్నారు వెనక, మొత్తం బయటికి తేల్చాలి. నిజంగా తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణ ప్రజలు కావచ్చు, తెలంగాణ సమాజం ఎంత మోసపోయిందంటే, ఎంత నష్టపోయారంటే, గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు కూడా అంత నష్టపోలే, అంత మోసపోలే. ఈ లెక్కలు ఎన్నో సందర్భాలు చెప్పే అయినా నమ్మట్లేదు, వినట్లేదు కొంతమంది. రాను రోజులు ఇంకా మీకు తెలుస్తుంది. ఎందుకంటే రేవంత్ రెడ్డి గవర్నమెంట్ మొత్తం బయట పెడుతూనే ఉంది. కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు అధికారులు కానీ మంత్రులు కానీ ఎవడు వాడు దోచుకొని తిన్నారా నాయన అసలు.